బీఆర్ఎస్ ప్రభుత్వం నాసిరకం చీరలు ఇచ్చింది, కానీ మేము ఖరీదైన రెండు ఎనిమిది వందలు ఖరీదు చేసి చీరలు ఇస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎప్పుడు ఇస్తారు అంటే వాళ్ళ దానికి ఏమైనా టైం బాండ్ ఉందా? దానికి ఏమైనా పద్ధతి ఉందా? మేము నాసీ రకం కాదు, ఒక పెద్ద మనసుతో, ఒక తండ్రి మనసుతో ఇచ్చిన చీరలు. ఎవరికైనా ఒక బహుమానం వస్తే, ఒక సారే వస్తే, ఒక చీర వస్తే దాన్ని ఒక బహుమతిగా స్వీకరించాలి. కానీ నాసీ రకమనో ఇంకే రకం, అసలు నువ్వు అసలు ఇవ్వటమే దిక్కులేనోడివి, నువ్వు ఇవన్నీ మాట్లాడటానికి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కనీస అర్హత కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మా ఉద్దేశం ఈ రాష్ట్రంలో ఉండే మహిళా సోదరీమణులందరూ వాళ్ళ బతుకమ్మలు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో భాగమైనాయి కాబట్టి తెలంగాణ ఉద్యమంలో భాగమైన బతుకమ్మలను గౌరవించుకుంటూనే బతుకమ్మలు ఆడే మహిళలందరికీ చీరలు పెట్టాలనేది మేము రేవంత్ రెడ్డి గారి భార్య కట్టుకోవడానికో ఇంకెవరి భార్యల కోసం ఇవ్వలేదు. పేదవాళ్ళు మా ఆడబిడ్డలు కట్టుకోవడానికి కేసీఆర్ గారు పెద్ద మనసుతో ఇచ్చిన వాటిని మీరు ఎన్నికలకు రావడం, మీరు ఒకటి ఇస్తున్నారు, నాసి రకం ఇస్తున్నారు, మేము పట్టు పితాంబరాలు ఇస్తామన్నారు. ఎడుపోయినాయి? మేము చూస్తూనే ఉన్నాం కదా, మేము ఇక్కడే ఉన్నాం, ఇక్కడే పుట్టి పెరిగినాం, ఎదురు చూస్తూ ఉన్నాం నువ్వు ఇచ్చే చీర ఎట్లాంటిదో మేము కూడా కట్టుకుందామని. అధికారంలోకి రావడానికి అందరికీ అన్నీ అని చెప్పి మరి అధికారం వచ్చిన తర్వాత కొందరికి కొన్ని అని ఇస్తున్నారు. మీరు యాభై వేలని అరవై వేలని బయట లెక్కలన్నీ చూస్తున్నాం. మిగతా వాళ్ళు ఏం పాపం చేశారు? ఇవాళ ముస్లింలు ఏం పాపం చేశారు? క్రిస్టియన్స్ ఏం పాపం చేశారు? మేము అందరికి బహుమానాలు ఇచ్చాం కదా, నువ్వు కొందరికి ఎట్లా ఇస్తావో నువ్వు ఇచ్చిన రోజు తప్పకుండా మేము ప్రశ్నిస్తాం. ఏ విధంగా ఇస్తావో, అందరికీ ఇవ్వకుండా కొందరికి ఎట్లా ఇస్తావో మీ సంగతి కూడా చే తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అలాగే పదివేల మంది మహిళలతో బతుకమ్మ ఆడిపించి గిన్నిస్ వరల్డ్ రికార్డు ఎక్కిస్తామని చెప్తున్నారు.
లక్ష మందితోని తెలంగాణ ఉద్యమంలో లక్షల మంది మహిళలు ఆడిండ్రు, పదివేల మంది గిన్నీస్ బుక్. బతుకమ్మను రాష్ట్ర పండగగా గుర్తించిన తర్వాత మరి ఎల్బీ స్టేడియంలో ట్యాంక్ బండ్ మీద లక్షల మంది మహిళలు బతుకమ్మలు ఆడిండ్రు. పదివేలు నీకు అంటే ఏమి తెలియనోడికి మరి ఎక్కడ ఏం చెట్టు లేని కాడ ఏదో తుమ్మ చెట్టే పెద్దదైనట్టు ఇవాళ రేవంత్ రెడ్డి గారి మాటలు ఉన్నాయి. చేయండి, చాలా సంతోషం. మా ఆడపి పిల్లలు గౌరవించుకునే పండుగ, వాళ్ళు మనస్ఫూర్తిగా చేసుకునే పండుగను పదివేల మందితో చేస్తారా, పది లక్షల మందితో ముందు చేసి చూపండి అని చెప్పి సవాల్ విసురుతాం.
అలాగే ఆరు వేల మంది చేనేత కార్మికులకు ఉపాధి కల్పిస్తున్నాం బతుకమ్మ చీరల ద్వారా.
మేము చేసిన పనే అది, మేము నేర్పిన విద్యే అది. మేము ఆడపిల్లలకు చీరలు ఇవ్వడంతో పాటు చేనేత కార్మికులకు కూడా ఒక బతుకునివ్వాలనే ఆలోచన దాదాపు ప్రతి సంవత్సరం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇటు చేనేత కార్మికుల కుటుంబాలు కడుపు నిండా తినాలి, ఇట్లా మా ఆడపిల్లలకి ఇస్తే వాళ్ళు సంతోషపడాలనే ఒక మంచి సదుద్దేశంతో కేసీఆర్ గారు తీసుకొచ్చిన కార్యక్రమం ఇది. దాన్ని వాళ్ళు వచ్చిన రెండేళ్ళు అవుతుంది, ఎక్కడ అతి గతి లేదు. ఇవాళ ఏదో ఇస్తామని అంటున్నారు. మేము ఇచ్చింది కదా, నువ్వు కొత్తగా ఇచ్చేది ఏంది? నువ్వు మాకు నేర్పడం కాదు, మా నుంచి నేర్చుకునేది నేర్చుకునేది ఏదో పూర్తిగా నేర్చుకో రేవంత్ రెడ్డి గారు అని తెలియజేస్తా ఉన్నా.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నాసిరకం చీరలు ఇచ్చారు, కానీ మేము అలా కాదు, ఎనిమిది వందలు ఖరీదు చేసే రెండు చీరలు అందిస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చెప్పింది, ఇప్పటివరకు ఎన్ని వచ్చినాయి అన్నది చూడండి. ఈరోజు ఆ చీరలు అందుకున్న వాళ్ళు ఎవరు, ఎక్కడ ఆ చీరలు ఇచ్చిండ్రు అన్నది ఒకసారి ప్రజల్లోకి వెళ్ళి తెలిస్తే, చూస్తే తెలుస్తుంది. మాటలకు ఏముంది, మాటలు కోటల దాకా దాటిండ్రు, కానీ ఇంటి గడప కూడా దాటనట్టు ఉన్నాయి పథకాలు ఏవి కూడా. సో దాంట్లో భాగంగానే ఇంకో అబద్ధం ఆడిండ్రు, అబద్ధాల కాంగ్రెస్ అన్న దగ్గరికి తెచ్చిండ్రు.
అలాగే మేము ఆరు వేల మంది చేనేత కార్మికులకు ఉపాధి కల్పిస్తున్నామని చెప్తున్నారు.
మరి కల్పి కల్పిస్తే సంతోషం, మేము కూడా హర్షిస్తాము. కానీ ఎక్కడ కల్పిస్తుండ్రు, ఎవరికి కల్పిస్తుండ్రు, దానివల్ల ఎవరికి ఏం చీరలు వచ్చినాయి? ఈ రోజు వరకు అయితే ఎవరం ఎక్కడ కళ్ళతోటి చూడలే కదా. చూడని దాన్ని నిజమని ఎట్లా నమ్మాలి?
గిన్నిస్ రికార్డు ద్వారా మనం బతుకమ్మ చ- బతుకమ్మ పండుగను ప్రపంచం మొత్తం తెలిసేలా చేస్తున్నామని చెప్తున్నారు.
ఈరోజు బతుకమ్మ పండుగ తిరిగేటట్టు చేస్తున్నా అంటుండ్రు, కానీ ఎక్కడ చేస్తుండ్రు? కనీసం ఈసారి ఆఫీసుల దగ్గరికి వెళ్ళి మొదలు పెడితే ఎక్కడనైనా కానీ గట్టులు కట్టి అన్ని కట్టి బతుకమ్మ ఆడుకునేటట్టు ఆడవాళ్ళకు అసౌకర్యం జరగకుండా చేసిన గత ప్రభుత్వానికి ఈ గత సంవత్సరం చేసింది, ఈ సంవత్సరం ఏం చేస్తుండ్రో ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరికీ తెలుస్తుంది. ఆడబిడ్డలు ఆడుకునే బతుకమ్మ లాంటి పం పండుగకు మీరు ఎంత ప్రాధాన్యత ఇస్తుండ్రు, ఎక్కడ ఆడోళ్ళని అంత గౌరవిస్తుండ్రు అన్నది మీరు చేసే కార్యక్రమాల వల్ల తెలుస్తూనే ఉంది కదా ఇక్కడ.